హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చేసి శుక్రవారం దండి. నాకైతే గల్ఫ్ నుంచి అయితే పార్సల్ పంపించారు. ఎవరు పంపించారా అనేది నేను చెప్తా ఉంటాను. మీరు వీడియో అయితే ఫుల్గా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇప్పుడైతే పార్సల్ ఓపెన్ చేసి దాంట్లో ఏమేమి ఉన్నాయి అయితే మీకు చూపిస్తాను. నాకు పార్సల్ వస్తుందని పొద్దున్న ఫోన్ చేశారండి. మీకు 10:00కల్లా డెలివరీ అవుతుంది, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఒకటి రెడీ పెట్టుకోండి అని అయితే నాకు చెప్పారండి. నీకు ఇంకా ఆధార్ కార్డు అయితే జిరాక్స్ లేదని జిరాక్స్ తీయించుకుని కూడా వచ్చేసాను, అలా ఏమైనా గమ్మున వచ్చేస్తారేమో అని. నాకు డెలివరీ అయ్యింది వచ్చేసి 4:30కి డెలివరీ అయ్యిందని పొద్దున్న 8, 9ంటికి చేశారు. 10:00కల్లా వచ్చేస్తుందని. ఇంతకీ ఆ పార్సల్ ఎవరు పంపించారు, దాంట్లో ఏమున్నాయని ఇప్పుడైతే చూపించేస్తాను. 2 పార్సల్ అయితే వచ్చినాయండి. ఇంకా అదైతే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా లైట్ అయితే వేసుకున్నానండి. కొంచెం సందలాడిపోతుంది, వీడియో అనేది క్లారిటీ రావట్లేదని ఇంక లైట్ వేసుకుని అయితే వీడియో తీస్తున్నాను. ఇంక ఈ పార్సల్ అంతా కూడా ఉప్పుతున్నాను, ఇలాగైతే ఓపెన్ చేస్తున్నాను. దాంట్లో ఏమున్నాయి, అసలు ఎవరు పంపించారు అనేది చూపిస్తాను, మీకు చెప్తాను కూడా. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇచ్చారనుకో, నా వీడియో మీకు ఎలా రికమెండ్ అయిందో అలాగే ఇంకో నలుగురికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మన వీడియోస్కి ఐప్ ఆప్షన్ కూడా వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది. ఐప్ కూడా చేసి నాకు అలా చేయడం వల్ల కూడా నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి ఐప్ కూడా చేసి వీడియో ఫుల్గా చూడండి. పార్సల్లో అసలు ఏమేమి ఉన్నాయో మీకైతే ఇప్పుడైతే ఓపెన్ చేసేసాను, ఇప్పుడైతే చూపిస్తానండి. ముందుగా అయితే ఒక కవర్ అయితే తీసానండి. దీంట్లో ఏమున్నాయంటే ట్యాంక్ పౌడర్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మాకు కాదు, ఈ పార్సల్ ఎవరు పంపించారంటే ఇంకెవరు పంపిస్తారండి, మా ఆయన గారు అయితే పార్సల్ పంపించారు. ఆయన గారు అయితే గల్ఫ్లో ఉన్నారు కదండి, అక్కడ పనిచేసి అతను ఏలూరు అతను అంటండి. మా ఆయన గారు పార్సల్ పంపుతుంటే నాయి కూడా కట్టేయండి, ఇంకా మీ ఇంటికి వచ్చి తీసుకుంటారు అని చెప్పారంట. ఇంకా వాళ్ళు వచ్చేసి వెల్డింగ్ మిషన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి దీంట్లోని. మొత్తం ఒక పార్సల్ సగం ఇంకా ఖాళీ ఉన్నాయి. ఇవి వచ్చేసి 5 ప్యాకెట్లు ఉన్నాయండి. మావి కాదు ఎంతకని, మా ఆయన గారు ఫోన్లోనే మాట్లాడుతున్నారు, వీడియో కాల్ మాట్లాడుతున్నారు. నేనైతే వీడియో తీసుకుంటున్నాను. ఇంకా వాళ్ళవి కూడా చూపిద్దామని వీడియో అయితే తీశాను. ఇంకా ఇదైతే పక్కన పెట్టేస్తున్నానండి వాళ్ళవి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా ఉన్నాయండి, అది కూడా ఓపెన్ చేస్తాను. ఇది వచ్చేసి కార్న్ఫ్లెక్స్ అండి, మా అమ్మాయికే పంపించారు. ఇంకా ఎక్కువ మా అమ్మాయికే ఉన్నాయండి, మాకేమీ లేవులే కానీ ఇంకా కూతురు కోసం నాన్నగారు ప్రేమతో పంపించారు. <laughs> ఇంకా అసలు సరిగ్గా తినదండి కార్న్ఫ్లెక్స్ పంపించారు కానీ ఇప్పుడు అయితే తింటాదో లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. 3 ప్యాకెట్లు అయితే పంపించేశారు. ఒకసారి నేను కొని పెడితే అసలు మొత్తం వేస్ట్ అయిపోయింది, అసలు తినలేదు. ఇంకా ఎందుకు వద్దన్నా కూడా పంపించారు, మంచిది అని పంపించారండి.
ఇంక ఇది వచ్చేసి చాక్లెట్లు ఇంకా మా ఆయన గారు పంపించారండి. ఇది వచ్చేసి తర్వాత ఇగోండి కార్న్ఫ్లెక్స్లు అయితే 3. ఎప్పుడు గవుతాయో ఎప్పుడు తింటాదో నాకు అర్థం అవ్వట్లేదు, కానీ ఇంకా కూతురి కోసం అయితే పంపించేశారన్నమాట. ఎక్కువ మా అమ్మాయికే ఉన్నాయండి, ఏమంతగా ఏం పంపించలేదు. ఇవి వచ్చేసి వేరే చాక్లెట్లు. మా అమ్మాయికి అంత ఏం పెట్టనులేండి చాక్లెట్లు, ఇంకా అస్సలు పళ్ళు పుచ్చిపోతాయి, అస్సలు పెట్టను చాక్లెట్లు, ఇయ్యే పెడతాను. ఇంకా మా అర్ని కోసం అయితే మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అయితే పంపించారండి. ఇంకా అవి అయితే పెట్టాలి. ఇంకా చాక్లెట్లు అస్సలు ఇవ్వకూడదు అనుకుంటున్నాను, మరి చూడాలి. ఇంకా మేము కానీ తిన్నామనుకోండి ఇంకా చాక్లెట్లు అంటా వచ్చేస్తుంది, అస్సలు చూడకుండా తినాలి. ఇచ్చేసి ఇంకా సంతూర్ అండి సబ్బులు, దాంట్లో 4 ఎన్నట్టు ఉన్నాయి సబ్బులు అయితే పంపించారు. ఇంకా అందరికీ ఒక్కొక్కటి అయితే ఇచ్చేయాలి. ఇంకా బొమ్మలు కూడా పంపించారండి. ఇదైతే వాటర్ బాటిల్ అన్నమాట, ఇంకా మా అమ్మాయి కోసం. ఇంకా బొమ్మలే ఉన్నాయిలేండి, బొమ్మలు మా అమ్మాయి అన్నీ ఉన్నాయి. ఇంకా బొమ్మలు 3 పెద్ద బొమ్మ ఒకటి పంపించారండి, గుర్రం బొమ్మ, అది కూడా చూపిస్తాను. ఇంకో బ్యాగ్ అయితే ఓపెన్ చేద్దాము, ఇంకో కవరు. ఇది కూడా వచ్చేసి వాళ్ళది అనుకుంటండి. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి దీంట్లో. ఇంకోండి వాలి ఇవి వచ్చేసి చూస్తున్నాను, నాకే అర్థం అవ్వట్లేదండి. కిస్మిస్లా ఉన్నాయి, పెద్ద పెద్దగా ఉన్నాయి, అవి ఏమో నాకు తెలియట్లేదు. డ్రై ఫ్రూట్స్లో చాలా మట్టుకు నాకైతే తెలియదండి ఎక్కువగాని. అదేమో జీడిపప్పు ప్యాకెట్ అండి. ఇది ఇంకా వచ్చేసి బాదం పప్పు, ఇంకా బాదం పప్పు. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి చాలా మట్టుకి. ఇది వచ్చేసి గింజలా ఉన్నాయి, నాకు దాని పేరు కూడా తెలీదు. ఇది వచ్చేసి అంజీర్ అండి. నాకు అంజీర్ అయితే తెలుసు, నేను ప్రెగ్నెంట్ టైంలో అయితే తిన్నాను అంజీర్. ఇంకా మా ఆయన గారు అయితే ఫోన్ చేశారండి, ఇంకా మాట్లాడుతున్నాను, ఇంకా అడుగుతున్నాను అనమాట ఏమేమి వచ్చాయని అని అడుగుతుంటే చెప్తున్నాను అన్నీ కూడాని. ఇంకా అవన్నీ కూడా మళ్ళీ ఎలా ఉన్నాయో అలా ఇచ్చేయాలి కదండి, మామూలుగా చూపిద్దామని అన్నీ తీసాను వాళ్ళకి. ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసేసి ఇంకా వాళ్ళకి అయితే బీరువాలో పెట్టేయాలి. ఇంకెక్కడైనా ఉంచామనుకోండి ఇంకా చీమలు పట్టేయడం ఎలకలు తినే సరిపోతుంది, ఇంకా అస్సలు ఉండవు. అందుకే సదిరి ఎక్కడైనా మంచి ప్లేస్లో పెట్టేయాలి ఇవి. ఇంకా ఎక్కడున్నాయో అక్కడే పెట్టేస్తున్నాను తీసినవన్నీని.
ఇవి అయితే చూపించేసాను కదండి ట్యాంగ్ పవర్స్. ఇంకా మా ఆయన గారు అయితే చాక్లెట్లు పంపించారండి. ఇంకా చాక్లెట్లు అయితే ఇవి వచ్చేసి, ఇంక ఇది వచ్చేసి చిన్న ప్యాకెట్ మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ అండి. ఇంకా అన్ని రకాలు ఉన్నాయి. అంజీరు, జీడిపప్పు, బాదం పప్పు, వాల్నట్స్, ఇంకా అన్నీ ఉన్నాయి. ఇది వచ్చేసి జీడిపప్పు అండి. ఇంకా 2 ప్యాకెట్లు అయితే పంపించారు మా అమ్మాయి కోసం. ఇంకా చాక్లెట్ ప్యాకెట్ ఒకటి, ఇంకా బిస్కెట్లు అవి చిన్న చిన్నవి పంపించారండి. ఇంకా ఏం చూపించట్లేదు మీకు. ఇది వచ్చేసి బాటిల్ పంపించారు. ఇంకా మా అమ్మాయి ఓ చూస్తుంది, బొమ్మలు ఉన్నాయి. ఇగోనండి వాళ్ళవి అయితే వెల్డింగ్ మిషన్లు అంట. ఇవి అసలు ఎంత బరువు ఉన్నాయో. ఇంకా తేడానికి మాకు తిప్పలు పడ్డాము. అక్కడ మాకు కొంచెం ఎదరికి దింపేశారండి. ఇంకా లోనకి రాదంట, మా వీధికి రాదంట బండి. ఇంకా అక్కడ దింపేస్తే ఇంకా అక్కడ నుంచి అతనే పట్టుకొచ్చాడు. మా బండి మీద తెచ్చేసి రోడ్డు మీద పెట్టాడు. ఇంకా రోజు వర్షం కదండి, ఇంకా మా వాక అస్సలు బరువు, చాలా బరువు మొయ్యలేకపోయాము. ఇంకా మా తమ్ముడు వాళ్ళు వస్తే వాళ్ళ చేత కూడా పట్టించాము. ఇవి చాలా బరువుగా ఉన్నాయండి ఇంకా మిషన్లో. ఇవి వచ్చేసి బిస్కెట్ల డబ్బా బిస్కెట్లు అండి. ఇది వచ్చేసి టీ పొడి పంపించారు కానీ నాకు అసలు అంతగా నచ్చలేదండి. అక్కడ పౌడర్ అదోలా ఉంది. ఇవి వచ్చేసి బిస్కెట్లు అండి. ఓపెన్ చేస్తుంటే ఓపెన్ అవ్వట్లేదు. దాని మీద అయితే బిస్కెట్లు అని ఉన్నాయి. ఇంకా చాక్లెట్లు మా అమ్మాయి పట్టుకుందండి చాక్లెట్లు. ఇంకోండి దానికి సంబంధించింది వెల్డింగ్ మిషన్కి సంబంధించినవి అన్నీ కూడా వాళ్ళయే. మా ఆయన గారు ఇంకొనడానికి కూడా ఏమి లేదు. నేను కొంచెం మెటీరియల్స్ అలాంటి కాటన్ మెటీరియల్స్, అక్కడ చీరలు చాలా ఇష్టం అండి. గల్ఫ్ చీరలు బాగుంటాయి అంటే అసలు కుదరలేదండి వెళ్ళడానికి, టైం సరిపోక ఇంకా అప్పటికప్పుడు కట్టేశారు. ఇంకా కుదరలేదు. ఇంకా ఎలాగైనా తర్వాత తెమ్మనాలి వచ్చేటప్పుడు. ఇంకా మా ఆయన గారితో నేను వీడియో కాల్ మాట్లాడుతున్నాను. ఇంకా చెల్లి అయితే పట్టుకుంది. ఇది వచ్చేసి పౌడర్లు అంట పాల్లో కలిపి ఇవ్వాలంటే చిన్నపిల్లలకి. చూడాలి మరి ఏమాత్రం తాగుతుందో. అసలు ఏం తాగదండి వీళ్ళ, వేస్ట్. ఎందుకు వద్దు అంటే కొనేసి పంపించేశారు.
ఆ కార్న్ఫ్లెక్స్ అయినా తింటాదో లేదో చూడాలి. ఇంక ఇవి వచ్చేసి వాలియనండి. ఇంకా తర్వాత అయితే చూస్తానండి. ఇంకా తర్వాత వచ్చేసి గొడ్లరికి అయితే పంపించారు. ఇంకా తలపోటు వచ్చిన మోకాళ్ళకి ఇవన్నీ కూడా రాసుకోవడానికి చాలా ఉపయోగపడుతుందండి. ఇంక ఇదిగోనండి మా అమ్మాయి బొమ్మ, బాగుంది గుర్రం బొమ్మ. ఇంక దాంతోనే ఆటలాడుతుంది, వచ్చిన కాడ నుంచి దాంతోనే పట్టుకుని ఇంకా ఆటలాడుతుంది.
ఇంక ఇది
వచ్చేసి పెద్ద రొగ్గండి, దీనికే పట్టేసింది మొత్తం పార్సల్ అంతా కూడా మొత్తం రొగ్గుకే పట్టేసింది. ఇంకో బాటిల్ అయితే పంపించారు మా అమ్మాయికి అయితేని తాగడానికి. ఇంకా అంతగా ఏమీ లేవులేండి, ఇంకా అయ్యే ఉన్నాయి. ఇంకో కవర్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి.
నేను
కవర్ ఓపెన్ చేసి చూస్తుంటే ఏంటి కాయలు, నిమ్మకాయలు ఉంటాయి కదండి, అవి కుళ్ళిపోయినట్టున్నాయి. ఏంటా ఈ నిమ్మ ఏంటి అనుకున్నా, నాకు అంత తెలియలేదండి. వాల్నట్స్ అంట. ఇంకా వీడియో కాల్లో మాట్లాడుతుంటే ఇంకా ఈ వాల్నట్స్ అని చెప్పారు. ఇంకా అంత ఎప్పుడు చూడలేదులేండి వాల్నట్స్ అని పేరు విన్నాను కానీ ఎలా ఉంటాయో మనకు తెలీదు. ఇంకా పంపించారండి. ఇంకా అవి కూడా మా అమ్మాయికే. ఇంకా రొగ్గండి. ఇది వచ్చేసి పాస్తా. ఇంకా పాస్తా అయితే పంపించారండి. నేను ఎప్పుడూ తినలేదు కానీ తెలుసు, పాస్తా అని తెలుసు కానీ ఎప్పుడూ తినలేదు. మనం నెక్స్ట్ వీడియోలో ఎప్పుడైనా వండుదాము, అది చూపిస్తాను నేను పాస్తా ఎలా వండుతాను అనేది. గోధుమ పిండితో అయితే చేస్తారట కదా, మంచిదేనండి. ఇంకా పాస్తా ప్యాకెట్లు అయితే పంపించారు. ఇంకా ఏం చిన్న చిన్న ఏం చాక్లెట్లు అవి ఉన్నాయండి. ఇంకా ఖర్జూరం, ఎండు ఖర్జూరం అండి ఇవి. ఇంకా ఖర్జూరం ఈ కవర్లో ఉన్నాయి అయితే ఖర్జూరం అండి. ఇక్కడికి ఖర్జూరంకి అక్కడ ఖర్జూరానికి కొంచెం తేడా ఉంటుందండి. కొంచెం అదోలా ఉంటాయి అక్కడ ఖర్జూరాలు. మన ఖర్జూరాలు బయట అమ్మే ఖర్జూరాలు అయితే వేరుగా అనిపించాయి నాకు. ఇది కూడా ఇంకో పాస్తా ప్యాకెట్ అండి. ఇవేనండి, మా కోసం ఏం పంపించలేదు, ఇంకా వాళ్ళ అమ్మాయికి అయితే పంపించారు వాళ్ళ డాడీ. ఇది వచ్చేసి ఇంగోండి ఖర్జూరం, ఇది ఒకటి ఖర్జూరం. ఖర్జూరం అని దాంట్లో ఏదో ఉంది, నాకు తెలియలేదండి. ఇదో ప్యాకెట్, ఇది ఇంకా ఓపెన్ చేయలేదు మేము, ఏంటా అని చూస్తున్నాను నేను. ఇంకా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఆ వాల్నట్స్ అయితే అసలు ఓపెన్ చేసినా తింటలేదండి. ఇది వచ్చేసి ఇంకా ఇదైతే నూడిల్స్ ప్యాకెట్ అండి. ఇంకా చూపిస్తున్నాను, నూడిల్స్ ప్యాకెట్ అయితే పంపించారు. ఇంకా వాల్నట్స్ అయితే మామూలుగా బద్దలు కొట్టి దాంట్లో వాల్నట్స్ ఉంటుంది కదండి, అది తింటుంటే కొంచెం వగరుగా బాగానే ఉంది. ఇంక మా అమ్మాయికి అయితే అస్సలు తింటలేదు. ఇంకా వాల్నట్స్ లడ్డు ఏదన్నా చేద్దాము, దాంట్లో మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవన్నీ వేసి బెల్లం వేసి చేద్దాం అనుకుంటున్నాను, చూడాలి. ఇంకా షాంపూ డబ్బాలు అయితే పంపించారు హిమాలయ. ఇంకా అక్కడ ఇవి వాడితే కొంచెం హెయిర్ ఫాల్ ఏమో అవుతుందేమో చూస్తున్నాము. ఇంకా హిమాలయ సింతాలి అని పంపించారండి కొన్ని అయితేని. ఏమో అక్కడ షాంపూలు వాడితే ఏమన్నా హెయిర్ ఫాల్ అవుతుంది అని చూడాలి. ఇంకా భయం వేస్తుంది నాకు. ఇంకా వాడం మేమైతే షాంపూలు. ఇంకా రొగ్గు అయితే ఉందంటే ఆ రొగ్గు అయితే మొత్తం ఒకటి అయితే మొత్తం నిండిపోయింది, పెద్ద రొగ్గు అది. ఇంకా బ్యాగ్లో పెట్టేయాలి, రొగ్గుకు వచ్చిన బ్యాగ్ ఉంటుంది కదండి, అస్సలు రావట్లేదు. ఇంక ఇది వచ్చేసి పేస్ట్లు అండి. కోల్గేట్ అయితే పంపించారు, కోల్గేట్ పేస్ట్లు. ఇంకా అయిపోయిందండి, ఇదేనండి ఇంకా పార్సల్. మాకైతే పంపించలేదు కానీ వాళ్ళ అమ్మాయికి అయితే పంపించారు. ఇంకా ఈ పార్సల్ ఇది ఇక్కడ దాకా వచ్చిందండి. ఇంకో నేనైతే సంతకం పెట్టి నాకైతే ఆధార్ కార్డ్ జిరాక్స్ అయితే తీసుకున్నారు. ఇక్కడ నుంచి అయితే మేము బండి మీద వచ్చామండి, బండి మీద వెళ్ళాము చెల్లి నేనుని. ఇంకా వాళ్ళైతే పార్సల్ పంపించే ఇచ్చేసి బండి మీద మా ఇంటికాడ రోడ్డు మీద పెట్టేశారు. ఇంకా అక్కడ నుంచి మేము తెచ్చుకున్నాము. లోనకి రాదా అంటే రాదమ్మా, ఇంత బరువు ఉంది కదా, రాదు లోనకి, అది చిన్న రోడ్డు కదా అని చెప్పారు. ఇంక మేము అనుకున్నాం రాదులే అనుకున్నాము. ఇంకా అతనే అన్నాడు, నేను ఇంటికాడ ఇంటి ఇల్లు అక్కడ చూపించండి, నేను పెట్టేసి వస్తాను అని చెప్పాడు. ఇంకా అందుకే అక్కడైతే పెట్టేసి అతనికైతే బండి ఇచ్చేసాము, అతను పెట్టేశాడు. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన వీడియోస్కి అడ్బిడింగ్లు వస్తున్నాయి, అవి కూడా స్కిప్ చేయకుండా చూడండి. అబ్బా, అడ్బిడింగ్లు చూస్తేనే నాకు కొంచెం ముందుకు వెళ్తాను. ప్లీజ్ అడ్బిడింగ్లు అయితే స్కిప్ చేయకుండా వీడియో ఫుల్గా చూడండి. ఇంకా అలా అయితే పార్సల్ అయితే కిందకి దించుతున్నారండి. వెయిట్ ఎంత వేసి నాకైతే మా ఆయన గారు పెట్టారు, ఎంత వెయిట్ వస్తుందా అనేది కరెక్ట్గా సరిపోయిందా అనేది చూసుకుని ఆధార్ కార్డు అయితే చూసుకుని ఇంకా పంపించేశారు. ఇదేనండి పార్సల్ అయితే వచ్చింది. ఇవి వచ్చేసి వాళ్ళకైతే సంచిలో వేసేసామండి. ఇంకా వాళ్ళవి ఇంకా డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇంకా బీరువాలో అయితే పెట్టేశాను. ఇంకా వాళ్ళు ఎప్పుడు వస్తారో అప్పుడు కట్టుకెళ్తారులే అని ఇంక ఈ కవర్లో వేసాము. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా ఉంటాను మరి, బాయ్.